Welcome to Aarush EDUZONE. మరి ఈ క్లాస్లో మనం ఇంపార్టెంట్ current economy అప్డేట్స్ అయితే డిస్కస్ చేయబోతున్నాం. రానున్నటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్స్, అది APPSC అయినా TSPSC అయినా, గ్రూప్ 2 ఎగ్జామ్స్లో ఎకానమీ పాయింట్ ఆఫ్ వ్యూలో కంపారిటివ్లీ స్టాటిక్ పార్ట్ కంటే కూడా మనం కరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువగా ప్రిపేర్ అయినట్లయితే మంచి మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. ఆ విషయాన్ని మనకి ప్రీవియస్ జరిగినటువంటి గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 ఎగ్జామ్స్, అంతకుముందు జరిగినటువంటి గ్రూప్ 2 ఎగ్జామ్ కూడా ఇదే తెలియజేస్తుంది. కాబట్టి మూస పద్ధతిలో, పాత పద్ధతిలో మీరు అవుట్డేట్ అవ్వకుండా, అంటే అవుట్డేటెడ్ మెథడ్లో కనుక ఎకానమీని కానీ, సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ, అదేవిధంగా పాలిటీని కానీ చదివితే నష్టపోతారు. కాబట్టి అప్డేటెడ్గా కరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు స్టాటిక్ పార్ట్ని అనుసంధానం చేసుకుని చదివినట్లయితే మీకు మంచి మార్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కరెంట్ ఎకానమీ మీద మీరు ఎక్కువగా అయితే దృష్టి పెట్టండి. అదేవిధంగా aarush EDUZONE economy mentorship start చేస్తుంది ఉగాది నుండి. కంప్లీట్గా ఎకానమీ క్లాసెస్ తెలుగు మీడియం మరియు English medium, AP economy, IndianEconomy. మరి ఇంగ్లీష్ మీడియం అంటే ఏదో అంటే హాఫ్ ఆఫ్ హాఫ్ ఇంగ్లీష్ అట్లా బట్లర్ ఇంగ్లీష్ అట్లా కాకుండా కంప్లీట్ ఇంగ్లీష్లో, అదేవిధంగా మీకు బ్యాక్ సైడ్ ఇంగ్లీష్ స్లైడ్స్ పెట్టుకుని తెలుగులో చెప్పేటువంటి ఇంగ్లీష్ మీడియం అట్లా కాకుండా full fledged fluent English, English అంటే ఇంగ్లీషే, తెలుగు అంటే తెలుగే, రెండు తెలుగు సపరేట్ మీడియంస్తో మనం బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇందులో మెటీరియల్, క్లాసెస్, ఎవ్రీడే షెడ్యూల్, దాంతోపాటుగా బిట్ బ్యాంక్ మోర్ దెన్ 5000 ఎంసీక్యూస్తో బిట్ బ్యాంక్, దాంతోపాటు ప్రతిరోజు టెస్టు, ప్రతిరోజు ప్రోగ్రెస్ అనేటువంటి కాన్సెప్ట్తో మనం ఎకానమీ మెంటార్షిప్ తీసుకొస్తున్నాం. కంప్లీట్ ఎకానమీ రెస్పాన్సిబిలిటీ మేము తీసుకుంటాం, ఇంక్లూడింగ్ ఎకానమీ, కరెంట్ ఎకానమీ ఏ రోజుకు ఆ రోజు వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఫీజు చూసుకుంటే జస్ట్ 1000 రూపీస్. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఉగాది రోజున ఈ కోర్స్ అయితే ప్రారంభమవుతుంది. మరి ఫస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకి ముంబైలో జరిగినటువంటి ఆర్బీఐ యొక్క మానిటరీ పాలసీ కమిటీ ఏదైతే ఆర్బీఐ మానిటరీ పాలసీ కమిటీ సమావేశం ఏదైతే జరిగిందో, ద్రవ్య పరపతి విధాన కమిటీ సమావేశము 6 సభ్యులతో governor, reserve bank of governor Shaktikanta Das నేతృత్వంలో ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశం ఏ నిర్ణయించింది అంటే రెపో రేట్ని నిర్ణయించడం జరిగింది. రెపో రేట్ మనకి ఏదైతే ఉందో ఆ రెపో రేట్ను ఎంతవరకు నిర్ణయించాలనుకుంది అంటే అంతకు ముందు నుంచి కొనసాగుతున్నటువంటి రెపో రేట్ 6.5% ఏదైతే ఉందో ఆ 6.5% రెపో రేటునే యథావిధిగా కొనసాగించాలి అని మనకి ఈ యొక్క కమిటీ నిర్ణయించడం జరిగింది. రెపో రేట్ ఎంత అంటే 6.5%. అసలు రెపో రేట్ అంటే ఏమిటి అంటే రెపో రేట్ అనేటువంటిది మనకి ద్రవ్యోల్బణాన్ని, ఇన్ఫ్లేషన్ని కంట్రోల్ చేసే one of the important measure అనమాట. మరి రెపో రేట్ అంటే ఏంటంటే వాణిజ్య బ్యాంకులు ఏవైతే ఉంటాయో ఈ బ్యాంకులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గరికి తమ దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీలను తీసుకొచ్చి తిరిగి మళ్ళీ వీటిని మేము తీసేసుకుంటాం, మళ్ళీ మేము పర్చేస్ చేస్తాం అనేటువంటి ఒప్పందంతో షార్ట్ టర్మ్లో, షార్ట్ అంటే పీరియడ్ ఆఫ్ టైంలో ఆ సెక్యూరిటీని రిజర్వ్ బ్యాంకుకి ఇచ్చి రిజర్వ్ బ్యాంక్ దగ్గర మనీ తీసుకునేటువంటి అంటే అప్పు పొందేటువంటి పద్ధతిని మనం రెపో అంటాము. అంటే దీని మీద రిజర్వ్ బ్యాంక్ విధించేటువంటి వడ్డీ ఏదైతే ఉంటుందో దాన్ని రెపో రేట్ అంటాము. ఇది జనరల్గా 14 రోజుల కంటే తక్కువ షార్ట్ టర్మ్ అంశానికి లోన్ తీసుకోవడానికి బ్యాంకులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర అనుసరించేటువంటి పద్ధతి ఇది. అయితే షార్ట్ టర్మ్, లాంగ్ టర్మ్ అయితే ఏమంటామంటే బ్యాంక్ రేట్ అంటాము, షార్ట్ టర్మ్ అయితే రెపో రేట్ అని అంటాం అనమాట. 14 రోజుల లోపు తమ ఆర్థిక అవసరాల కోసం మనకు వాణిజ్య బ్యాంకుల దగ్గర ఉన్నటువంటి సెక్యూరిటీలని రిజర్వ్ బ్యాంక్ దగ్గరకు పెట్టినప్పుడు ఏంటి కండిషన్ ఏంటి, మళ్ళీ ఈ సెక్యూరిటీలు మేము కొనేస్తాము, కొనుక్కుంటాము, తిరిగి తీసేసుకుంటాము అనేటువంటి ఒక ఒప్పందంతో అప్పు పొందేటువంటి, రుణం పొందేటువంటి పద్ధతి. దాని మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విధించేటువంటి వడ్డీని రెపో అని అంటాం, రెపో రేట్ అని అంటాం అనమాట. ఈ రెపో రేట్ అనేటువంటిది మనకి ద్రవ్యోల్బణాన్ని మెజర్ చేసేటువంటి, ద్రవ్యోల్బణాన్ని కంట్రోల్ చేసేటువంటి వన్ ఆఫ్ the important మెజర్గా చెప్పుకోవచ్చు. ఎలా, ఏ విధంగా అంటే రెపో రేట్ ఎక్కువ ఉందనుకోండి, వడ్డీ రేట్ ఎక్కువ ఉంటే బ్యాంకులు అప్పులు చేయడం అనేటువంటి తగ్గిస్తాయి. అప్పుడు ఎప్పుడైతే తగ్గించడం చేశాయో ఆటోమేటిక్గా బ్యాంకులు రుణాలు ఇవ్వడం తగ్గుతుంది, ఆర్థిక వ్యవస్థలో మనీ సర్క్యులేషన్ అనేటువంటి తగ్గుతుంది. రెపో రేట్ ఎక్కువ ఉంటే మనకు ద్రవ్యోల్బణం అనేటువంటి తగ్గుతుంది, రెపో రేట్ తక్కువ ఉంటే ద్రవ్యోల్బణం అనేటువంటిది ఎక్కువ ఉంటుంది. ఆ కాన్సెప్ట్ అనేటువంటిది మనం ద్రవ్యోల్బణం, ఇన్ఫ్లేషన్ అనేటువంటి కాన్సెప్ట్ మనం ఫ్యూచర్లో క్లాసెస్లో అయితే డిస్కస్ చేయబోతున్నాం సవివరంగా. సో మరి ఇక్కడ చూసినట్లయితే రెపో రేట్ ఎంతవరకు ఉంది పెట్టారండి, 6.5%. ఆల్రెడీ రెపో రేట్ ఇంతకు ముందు ఉన్నది 6.5%. సో మరి 2023 ఫిబ్రవరిలో జరిగినటువంటి ఎంఎస్సి సమావేశం ఏదైతే ఉందో, మానిటరీ పాలసీ కమిటీ ఎంపీసీ సమావేశం ఏదైతే జరిగిందో 2023 ఫిబ్రవరిలో, అప్పుడు 6.5% ఈ రెపో రేట్ని నిర్ణయించారు. అప్పటి నుంచి కూడా అదే విధంగా ఈ రెపో రేట్ అనేటువంటిది కొనసాగుతుంది. మరి ఈ రెపో రేట్ ఈ విధంగా కొనసాగితే ద్రవ్యోల్బణం ఎంత శాతం ఉంటుందని వీళ్ళు అంచనా వేశారంటే ద్రవ్యోల్బణం 4%, 4%. అంటే మనకు అంతర్జాతీయంగా అనేక ఒడిదుడుకులు అయితే వస్తున్నాయి. మనకు రీసెంట్గా జపాన్, యూకే రెండు కూడా అఫీషియల్గా ఆర్థిక మాంద్యంలోకి వచ్చేసాయి. సో కాబట్టి ఇట్లాంటి డిఫరెంట్ మనకి సిచ్యువేషన్స్ ఉన్నాయి కాబట్టి మన యొక్క ద్రవ్యోల్బణాన్ని 4% కట్టడి చేయాలి అంటే రెపో రేట్ 6.5% అనేటువంటి దాన్ని కొనసాగించాలి అని వీరు నిర్ణయించడం జరిగింది. కాబట్టి మనకి 6.5% రెపో రేట్గా ఉంది. సో మరి ఇక్కడ కరెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం స్టాటిక్ పార్ట్ని కూడా అర్థం చేసుకుని చదవాలన్నమాట. సో మరి ఇక నెక్స్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చూసుకున్నట్లయితే ఏదైతే ఉద్యోగుల యొక్క భవిష్యత్తు నిధి అయితే ఉంటుందో దాన్ని మనం ఈపీఎఫ్ అని అంటాం, ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్. అంటే ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భవిష్యత్తు కోసం కొంత తమ యొక్క సాలరీలో కొంత అమౌంట్ అనేటువంటిది ఈపీఎఫ్లో డిపాజిట్ చేస్తారు. వీళ్ళు ఎంత షేర్ అయితే డిపాజిట్ చేశారో వాళ్ళ యొక్క యజమానులు కూడా అంతే షేర్ డిపాజిట్ చేస్తారు వీళ్ళ తరపున. దీన్నే ఈపీఎఫ్ అంటాం. ఈపీఎఫ్ అనేటువంటిది ఎవరి ఆధ్వర్యంలో ఉంటుందంటే కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో ఉంటుంది. ఈ కేంద్ర మంత్రిత్వ శాఖ మనకి కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ ఏదైతే ఉందో ఈపీఎఫ్ పైన ఉన్నటువంటి వడ్డీ రేటును నిర్ణయించడం జరిగింది. ఈపీఎఫ్ యొక్క వడ్డీ రేటు ఎంత అంటే 8.25%. ఇది ఒక విధంగా చూసుకోవాలంటే గత 4-5 సంవత్సరాల్లో అత్యధిక వడ్డీ రేటుగా ఇది మనం చెప్పుకోవచ్చు. గత 3 సంవత్సరాలలో ఇదే అత్యధికంగా ఈపీఎఫ్పై కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి వడ్డీ రేటు. ఈ విషయాన్ని తెలియజేసింది ఎవరు అంటే కేంద్ర కార్మిక మంత్రి అయినటువంటి భూపేంద్ర యాదవ్ అధ్యక్షతన మనకి ఫిబ్రవరి 10న ఒక సమావేశం అయితే జరిగింది. ఆ సమావేశంలో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈపీఎఫ్ యొక్క వడ్డీ రేట్ ఎంత ప్రజెంట్ అంటే 8.25%. ఓకేనా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద నాలుగవ అతిపెద్ద స్టాక్ ఎక్స్చేంజ్గా భారతదేశం నిలిచింది. ప్రపంచంలోనే భారతదేశం అతిపెద్ద స్టాక్ ఎక్స్చేంజ్గా నిలవడం జరిగింది. మరి ఎట్లా అని చూసుకున్నట్లయితే భారతదేశంలో నాలుగవ స్టాక్ ఎక్స్చేంజ్గా, ప్రపంచంలోనే అతిపెద్ద నాలుగవ స్టాక్ ఎక్స్చేంజ్గా ఇప్పటి వరకు ఎవరున్నారు? హాంకాంగ్ ఉందండి. హాంకాంగ్ అయితే ఉంది. కానీ ఈ హాంకాంగ్ను భారతదేశం మొట్టమొదటిసారిగా వెనక్కి నెట్టింది. మరి బ్లూంబర్గ్ అనేటువంటి సంస్థ ఇచ్చినటువంటి తాజా గణాంకాలు ప్రకారం భారత ఎక్స్చేంజీల మార్కెట్ విలువ, భారత స్టాక్ ఎక్స్చేంజ్ యొక్క మార్కెట్ విలువ 4.33 లక్షల కోట్ల డాలర్లు, 4.33 లక్షల కోట్ల డాలర్లు భారతదేశ స్టాక్ ఎక్స్చేంజ్కి కలిగి ఉంది. కాబట్టి మరి ఈ సంస్థ ఇచ్చినటువంటి నివేదికను మనకి నివేదికను అనుసరించి 4.29 లక్షల కోట్ల డాలర్లతో నాలుగవ ప్లేస్లో ఉన్నటువంటి హాంకాంగ్ ఏదైతే ఉందో ఈ హాంకాంగ్ని మనం క్రాస్ చేసి 4.33 లక్షల కోట్ల డాలర్ల టర్నోవర్తో మనం ఫోర్త్ ప్లేస్లోకి అయితే వచ్చాం. మరి ఫస్ట్ ప్లేస్లో ఏ స్టాక్ ఎక్స్చేంజ్ ఉంది అంటే న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ అయితే ఉంది. మరి సెకండ్ ప్లేస్లో కూడా అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజే ఉంది. థర్డ్ ప్లేస్లో టోక్యో స్టాక్ ఎక్స్చేంజ్ అయితే ఉంది. ఫోర్త్ ప్లేస్కి మనం వచ్చాం అనమాట. ఇప్పుడు ఫిఫ్త్ ప్లేస్కి హాంకాంగ్ అయితే వెళ్ళడం జరిగింది. అంటే ప్రపంచంలో అతి పెద్ద స్టాక్ ఎక్స్చేంజ్లో మన ప్లేస్ ప్రస్తుతం ఫోర్త్ ప్లేస్ అయితే ఉంది. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, గుర్తుపెట్టుకోండి. ఇచ్చినటువంటి సంస్థ ఎవరు రిపోర్ట్ ఇచ్చింది? బ్లూంబర్గ్ అనేటువంటి సంస్థ. ఓకేనా. ఇక మనకి అత్యంత విలువైనటువంటి పబ్లిక్ సెక్టార్ కంపెనీ, భారతదేశంలో అత్యంత విలువైనటువంటి పబ్లిక్ సెక్టార్ కంపెనీగా ఎవరు నిలిచారు అంటే ఎల్ఐసి నిలవడం జరిగింది. Life Insurance Corporation of India. ఇంతకుముందు భారతదేశంలో అతి ఖరీదైనటువంటి అతి విలువైనటువంటి పబ్లిక్ సెక్టార్ కంపెనీగా ఎవరున్నారు? SBI, State Bank of India, banking దిగ్గజం అనేటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భారతదేశంలో అత్యంత విలువైన ప్రభుత్వ కంపెనీ, ప్రైవేట్ కంపెనీలు కాదు, ప్రభుత్వ కంపెనీగా మొదటి ప్లేస్లో ఉంది. దాన్ని వెనక్కి నెట్టి ఇప్పుడు ఎల్ఐసి ఫస్ట్ ప్లేస్లోకి అయితే వచ్చింది. మరి వివరాలు చూసుకున్నట్లయితే ఎస్బీఐ చూసుకుంటే 5,58,814.58 కోట్లు మనకు ఎస్బీఐకి టర్నోవర్గా ఉంటే, దాన్ని మనకు ఎల్ఐసి అనేటువంటిది 6,60,964.026 క్రోర్స్ టర్నోవర్ సాధించి ఎస్బీఐని ఓవర్టేక్ చేసి భారతదేశంలో అత్యంత విలువైన పబ్లిక్ సెక్టార్ కంపెనీగా ఎవరు నిలిచారండి? ఎల్ఐసి అయితే నిలవడం జరిగింది. మరి పబ్లిక్ సెక్టార్ కాకుండా మొత్తం ఓవరాల్ కంపెనీలు కనుక చూసుకున్నట్లయితే, అంటే ప్రైవేట్ పబ్లిక్ రెండు కలిపి కనుక చూసుకున్నట్లయితే ఎవరు ఫస్ట్ ప్లేస్లో, ఎవరితో మరి ఎల్ఐసి పొజిషన్ ఏంటి అంటే ఎల్ఐసి పొజిషన్ 9వ స్థానంలో ఉంది. మరి ఫస్ట్ ఎవరు ఉంటారంటే రిలయన్స్ ఉంటుందండి. ఎందుకంటే ఇది 6 లక్షలు, అదైతే 20 లక్షల కోట్లు అనమాట. కాబట్టి మనకి పబ్లిక్ సెక్టార్ పరంగా చూసుకుంటే ఎల్ఐసి మొదటి స్థానంలో ఉంది. ఓవరాల్గా స్థానాలు చూసుకుంటే ఎల్ఐసి యొక్క పొజిషన్ ఏంటి అంటే 9th position అయితే ఉంది. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే పేటిఎం పేమెంట్స్పై, పేటిఎం బ్యాంకింగ్ పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన ఆర్బీఐ అనేక నిబంధనలు అయితే విధించడం జరిగింది. పేటిఎం అనేక నిబంధనలు ఉల్లంఘించిన కారణంగా పేటిఎంపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆంక్షలను విధించడం జరిగింది. మరి వివరాలు కనుక చూసుకున్నట్లయితే రిజర్వ్ బ్యాంక్ పేటిఎం ఏదైతే ఉందో ప్రముఖ డిజిటల్ వ్యాలెట్, ఎప్పుడైతే మనం డిమానిటైజేషన్ చేసామో అప్పుడు బాగా పాపులర్ అయినటువంటి డిజిటల్ పేమెంట్ ఆప్షన్ ఇది పేటిఎం. ఈ పేటిఎం 1949 బ్యాంకింగ్ రెగ్యులేటింగ్ చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ 335A banking regulating యాక్ట్లో సెక్షన్ 35Aలో మనకు ఉన్నటువంటి నిబంధనలు ఇది ఉల్లంఘించింది అని చెప్పేసి మనకు పేటిఎం మీద అనేక ఆంక్షలను ఆర్బీఐ విధించడం జరిగింది. పేటిఎం చేసేటువంటి లావాదేవీలు ఏవైతే ఉంటాయో ముఖ్యంగా డిపాజిట్లు సేకరించడం కానీ, వినియోగదారులకు ఖాతాలు ఇవ్వడం కానీ, వ్యాలెట్లు మెయింటైన్ చేయడం కానీ, ఫాస్టాగ్ ఏదైతే ఫాస్టాగ్ ఆప్షన్స్ ఉంటాయో వాటిని కానీ, టాప్అప్స్ని కానీ వీటిని ఆర్బీఐ నిలిపివేయాలి అని చెప్పేసి ఒక ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఎందువల్ల అంటే మరి పేటిఎం తన యొక్క డేటా ఏదైతే ఉంటుందో, మనకి కన్జ్యూమర్స్ దగ్గర నుంచి తీసుకునేటువంటి డేటా ఏదైతే ఉంటుందో అది బహిర్గతం చేయకూడదు, ఎవరికి ఇవ్వకూడదు అనేటువంటి ఒక రూల్ అయితే ఉంది ఈ యూపీఐ సంస్థలకు సంబంధించి. కానీ మనకి పేటిఎంలో అధిక పెట్టుబడి అనేటువంటిది చైనా కంపెనీకి సంబంధించి, ఆలీబాబాకు సంబంధించినటువంటి కంపెనీ ఎక్కువ పెట్టుబడులు పెట్టడం వల్ల మన యొక్క ఇన్ఫర్మేషన్ అనేటువంటిది పేటిఎం ఇండైరెక్ట్గా లీక్ చేసింది అనేటువంటి ఒక ఆరోపణతో ఆర్బీఐ ఈ యొక్క డెసిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం పేటిఎంలో ఎటువంటి లావాదేవీలు చేయకూడదు, వ్యాలెట్లు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాలెట్లో మనం మనీ ఏదైతే ఎండ్ చేసామో దానికి కూడా ఒక నిర్దేశిత గడువు ఇచ్చి ఆ గడువులోపు తీసేసుకోవాలి, తర్వాత వేయొద్దని చెప్పేసి మనకి పేటిఎం మీద అనేక ఆంక్షలు అయితే విధించడం జరిగింది. పూర్తిగా పేటిఎంని బ్యాన్ చేయలేదు, కొన్ని ఆంక్షలను అయితే పెట్టడం జరిగింది రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పేటిఎంపై. సో మరి మరొక ముఖ్యమైనటువంటి కరెంట్ అప్డేట్ చూద్దాము. మరి భారతదేశం ప్రపంచంలోనే అతిపెద్ద మూడవ ఎకానమీగా మరొక 3 సంవత్సరాల్లో మారబోతున్నాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో, భారత ప్రభుత్వం ఏం తెలియజేసింది అంటే 3 ఏళ్లలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం ఎదగబోతుంది. ప్రస్తుతం మనం ఏ ప్లేస్లో ఉన్నామో, ఇప్పుడు ఎలా వెళ్తున్నామనేది చూద్దాం. భారతదేశంలో వచ్చే 3 ఏళ్లలో $5 ట్రిలియన్, సుమారు 415 లక్షల కోట్ల స్థూల దేశీయ ఉత్పత్తి జీడిపి అనేటువంటిది రాబోతుంది. కాబట్టి మనం మూడవ ప్రపంచ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదగబోతున్నామని 2024 జనవరిలో జరిగినటువంటి సమీక్షా సమావేశంలో కేంద్ర ఆర్థిక వ్యవస్థ తెలియజేయడం జరిగింది. మరి నిరంతరం సంస్కరణలు తీసుకొస్తున్న నేపథ్యంలో 2030 నాటికి మనం $7 ట్రిలియన్ చేరుకోబోతున్నామని తెలియజేసింది అనమాట. అంటే 10 ఏళ్ల కిందట కేవలం మనకి 1.9 లక్షల కోట్ల డాలర్లతో జీడిపిలో భారతదేశం 10వ స్థానంలో ఉంటే ప్రస్తుతం మనం 3.7 లక్షల కోట్లు, 10 ఏళ్ల కిందటకి ఎంత ఉందండి మనకి 1.9 లక్షల కోట్లు ఇన్కమ్ ఉండి మనం 10వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నాం 10 ఏళ్ల కిందట. బట్ ఆఫ్టర్ మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత 1.9 lakhs 1.9 trillion dollars ఏదైతే ఉందో అది కాస్త 3.7 ట్రిలియన్ డాలర్స్గా పెరిగింది. ప్రస్తుతం భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత ఆర్థిక వ్యవస్థ పరంగా అంటే 5వ స్థానంలో ఉన్నాం. మరి కేంద్ర ప్రభుత్వం ఏం తెలియజేసింది? వితిన్ 3 ఇయర్స్లో 3వ స్థానంలోకి ఎగబోతున్నాం. ఎందుకంటే మనం వితిన్ 3 ఇయర్స్లో 5 ట్రిలియన్ డాలర్స్ ఎకానమీగా మనం మారబోతున్నాం అని చెప్పి. అదే 2020 మనకి 2030 నాటికైతే ఈ 5 కాస్త 7కు వెళ్ళబోతుంది అని కూడా ఒక అంచనా అయితే వేయడం జరిగింది. అంటే కేంద్ర ప్రభుత్వం అంచనా ప్రకారం వితిన్ 3 ఇయర్స్లో మనం 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా వెళ్తున్నాము 5 ట్రిలియన్ డాలర్ల ఎకానమీని సృష్టించి. ప్రస్తుతం మనం 3.7 ట్రిలియన్ డాలర్ల ఎకానమీతో కొనసాగుతూ ప్రపంచంలో 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్నాము. ఓకేనా. ఇక నెక్స్ట్ చూసినట్లయితే భారతదేశంలో అత్యంత విలువైన కంపెనీ, భారతదేశంలో అత్యంత విలువైన కంపెనీగా ఎవరు నిలిచారు అంటే రిలయన్స్ కంపెనీ అయితే నిలవడం జరిగింది. మరి 2023 సంవత్సరానికి సంబంధించి హూరాన్ గ్లోబల్ అనేటువంటి సంస్థ మనకు 500 కంపెనీల యొక్క టర్నోవర్ని బేస్ చేసుకుని ఒక జాబితాను విడుదల చేయడం జరిగింది. మరి రిలయన్స్ ఇండస్ట్రీ 198 బిలియన్ డాలర్ల విలువతో మరి భారత్లోనే అత్యంత విలువైన కంపెనీల స్థానంలో అగ్రస్థానంలో నిలచడం జరిగింది. అంటే భారతదేశంలో అత్యంత ఖరీదైన అత్యంత విలువైనటువంటి కంపెనీ ఏంటంటే రిలయన్స్ 198 బిలియన్ డాలర్లతో. అదే ప్రపంచంలో మన పొజిషన్ ఎంత, రిలయన్స్ కంపెనీ పొజిషన్ చూసుకుంటే 44వ స్థానంలో అయితే ఉండడం జరిగింది. ఇక దీంతో పాటుగా టాప్ 50లో మనకి అనేక కంపెనీలు నిలవడం జరిగింది. భారతదేశం నుంచి చూసుకుంటే టాటా కన్సల్టెన్సీ సర్వీస్, అదేవిధంగా మనకి హెచ్ఎఫ్ఎస్వి, అదే బ్యాంక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్, దాంతోపాటు 68వ ర్యాంక్ అయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే వచ్చింది. తర్వాత మనకి టాటా కన్సల్టెన్సీకి 50వ ర్యాంక్ అయితే రావడం అయితే జరిగింది. బట్ 44వ ర్యాంక్తో రిలయన్స్ ఫస్ట్ ప్లేస్లో అయితే ఉంది. మరి ప్రపంచం మొత్తంగా ఫస్ట్ ప్లేస్లో ఉన్నటువంటి కంపెనీలు ఏంటని చూసుకుంటే యాపిల్, మైక్రోసాఫ్ట్, ఆల్ఫాజెట్, అమెజాన్, ఎన్విడియో ఇవి టాప్ 5లో ఉన్నాయన్నమాట. టాప్ 5లో ఉన్నటువంటి కంపెనీలు యాపిల్, మైక్రోసాఫ్ట్, ఆల్ఫాజెట్, అమెజాన్ ఇవన్నీ కూడా అమెరికన్ కంపెనీలు. మరి టాప్ 500లో మన పొజిషన్ ఎంత అంటే టాప్ 44. ఎవరు టాప్ 44లో ఉన్నారు? రిలయన్స్ ఉంది. మరి అక్కడ 44 అంటే ఇండియాలో నెంబర్ 1 స్థానంలో అయితే ఉంది. మరి తొలిసారిగా ఇది 20 లక్షల కోట్ల మైలురాయి, 20 లక్షల కోట్ల మైలురాయిని అధిగమించి భారతదేశంలో నెంబర్ 1, ప్రపంచంలో 44వ పొజిషన్లో అయితే ఉంది. 20 లక్షల కోట్ల టర్నోవర్ని దాటిన మొట్టమొదటి భారతీయ కంపెనీగా కూడా రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రపంచంలో ఇప్పటివరకు రికార్డ్ అయితే సృష్టించడం అయితే జరిగిందనమాట.
ఒక ముఖ్యమైనటువంటి అంశం చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం ఇటీవల 2000 నోట్లను ఉపసంహరించుకోవడం జరిగింది. 2023 మే 19న మనకు ఈ యొక్క 2000 నోట్లను తిరిగి ఉపసంహరించుకుంటున్నామని కేంద్ర ప్రభుత్వం తెలియజేయడం జరిగింది. ఎందువల్ల అంటే 2000 నోట్లు అనేటువంటి కాన్సెప్ట్ను మనకి డిమానిటైజేషన్ టైంలో మనీ సరఫరా తక్కువగా ఉండే సమయంలో మనకి 2000 నోట్లను తీసుకురావడం జరిగింది. ఎప్పుడైతే అతి ఎక్కువ విలువ ఉన్నటువంటి నోట్లు మార్కెట్లో చలామణి అవుతాయో అవి ఆటోమేటిక్గా బ్లాక్ మనీకి కారణమైతే అవుతాయి. కాబట్టి ఈ 2000 నోట్లు తిరిగి ప్రభుత్వం తీసేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో వీటిని ఉపసంహరణకు పిలుపునైతే ఇవ్వడం జరిగింది. ఎప్పుడైతే పిలుపునిచ్చిందో మనకి 2023 మేలో ఇప్పటికీ మొత్తం మార్కెట్లో ఉన్నటువంటి 2000 నోట్లు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ అంచనా ప్రకారం అందులో 89.7% 2000 నోట్లు బ్యాంకుల వద్దకు తిరిగి చేరిపోయాయి అని మనకు కేంద్ర ప్రభుత్వ శాఖ తెలియజేయడం జరిగింది. మరి కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసినప్పుడు అంచనా ప్రకారం మనకి 2000 నోట్లు 3.56 లక్షల కోట్లు, 3.56 లక్షల కోట్లు మనకు ప్రజల్లో ఉన్నాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అంచనా వేస్తే ప్రస్తుతం ఎంత ఉన్నాయని అంచనా వేస్తుందంటే కేవలం 8,897 కోట్లు మాత్రమే ఇంకా రావాల్సి ఉంది. 8,897 కోట్లు రావాలి ఇంకా అవుట్ ఆఫ్ 3.5 lakhs 56 lakhs crores. అంటే ఇక్కడ మనకి 89.7% 2000 నోట్లు క్షేమంగా మళ్ళీ కేంద్ర ప్రభుత్వ చేతిలోకి వచ్చాయి. ఇవి ఇంకా రావాల్సి ఉంది. వీటిలో ఎంతో కొంత బ్లాక్ మనీ రూపంలో ఉంటాయి కాబట్టి ఇది మధ్యలో ఆగిపోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా బ్లాక్ మనీ కూడా తగ్గేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఇవి ఈరోజు ముఖ్యమైనటువంటి current economy updates. మరి ఎకానమీ మెంటార్షిప్లో జాయిన్ అవ్వండి. Economy complete classes, economy current economy daily updates, దాంతోపాటు కంప్లీట్ మెటీరియల్, ఎవ్రీడే టెస్ట్లు, కంప్లీట్ మెటీరియల్ తెలుగు ఇంగ్లీష్ సపరేట్గా, సపరేట్ మీడియంస్, separate full fledged English మీడియంతో మనం అందిస్తున్నాము. ఎకానమీ మెంటార్షిప్ ఇంట్రెస్ట్ ఉంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఉగాది నుంచి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఫీజు కేవలం 1000 రూపీస్ మాత్రమే. AP economy and IndianEconomy రెండు కూడా. Thank you.